it is called edge computing for a reason. a lot of companies, lot of financial services companies want to be closer to these uh, centers for the single reason that their computational speed every millisecond matters. so it's unfortunate that certain cities globally don't have the leadership vision to use, create a 25x multiplier. now see ai is here. either you embrace it or you get replaced. the two things that are going to happen. As a state, as a country, we have decided to embrace it. We have decided to train. It creates huge economy. Let's take—I'll give an example of it. Entertainment industry. It is going to transform the entire entertainment sector. You know, masters like A. R. are working with uh, companies like Google to look at how how is this going to transform and how can we create next generational talent in this space. It is going to transform. There's no second thought about it. And a government which has vision, which has clarity to create a multiplier impact based on this, they will succeed. You know, a lot of people in the past who had no vision said, uh, Does computer give you food? A lot of critics made this. You know, a lot of critics said, If you sit in front of a computer, there'll be a lot of radiation and you'll die okay if mr naidu if mr naidu did listen to them then hyderabad wouldn't be what it is today so when you have certain people who don't understand the vision who don't appreciate what it takes to create the multiplier impact that's where you know you have short sighted leadership whilst in andhra pradesh we have visionary leadership on the flight back from delhi to amravati the honorable chief minister took a review meeting with the, with the uh, with CMO, as IT minister, I was there. We had a review, clear direction on how do we create this 25x multiplier impact, what are the sectors, who are the leaders of the sectors, how do you create the entire ecosystem. That was the line and that was the direction given to us. And rest assured, we will deliver on it. అంటే మీరు అది వైకాపా అని ప్రశ్నించాలి నన్ను అడిగితే నేను సమాధానాన్ని చెప్పుగలుగుతా కదా మొన్న కౌన్సిల్లో బొత్స గారు మాట్లాడుతూ కంపెనీలు మీరు రూపాయికే ఇస్తున్నారు భూములంటే నేను చాలా స్పష్టంగా చెప్పింది రెండే రెండు సంస్థలకు మేము ఇచ్చాం ఒకటి టీసీఎస్ రెండోది కాగ్నిసెంట్ ఇది కాకుండా నేను ఎవరికైనా ఇచ్చుంటే నాకు మీరు నిరూపిస్తే ఇదే ఫ్లోర్ పై నేను రాజీనామా చేస్తానని సవాల్ కూడా చేశాను ఆయన ఏం మాట్లాడలేదు సెకండ్ ఆయన ఛాలెంజ్ చేశాను ఈ సమస్యలకి ఇస్తాం తప్ప మీరు చెప్పండి అంటే ఆయన ఏం మాట్లాడలేదు ఆయనకి ఇది మంచి నిర్ణయం ఏం మాట్లాడలేదు వీడియో కూడా ఉంది ఇట్స్ ఆన్ రికార్డ్ ఇరవై ఐదు వేల ఐటీ ఉద్యోగాలు అనేది ఇట్ క్రియేట్స్ అన్ ఎకనామిక్ ఇంపాక్ట్ నార్త్ ఆఫ్ ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్ ఫిఫ్టీన్ థౌసండ్ క్రోర్స్ ఎకనామిక్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ జాబ్స్ సో ఇట్ మ్యాటర్స్ ఎవ్రీథింగ్ అప్ సో ఒక పక్కన టీసీఎస్ అండ్ యాక్సెంచర్ ఇట్లా అనేక కంపెనీలు తీసుకొస్తున్నాం జీసీసీలు తీసుకొస్తున్నాం సైడ్ డేటా సెంటర్స్ తీసుకొస్తున్నాం వీఆర్ బిల్డింగ్ ద ఎంటైర్ ఎకో సిస్టమ్ ఇట్ ఈస్ నాట్ అబౌట్ వన్ కంపెనీ వన్ ఇన్వెస్ట్మెంట్ మీరు దయచేసి గమనించండి మొత్తం ఎక్కో సిస్టమ్ బిల్డప్ చేస్తున్నాం ఇప్పుడు చాలా మంది రహెజాస్ కి గతంలో హైదరాబాద్ లో నాలెడ్జ్ ఐ థింక్ ఇట్స్ కాల్ నాలెడ్జ్ సిటీ ఎందుకు ఇచ్చారన్నారు చాలా మంది ప్రశ్న ఇచ్చారు ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు తెలుసా ఎకో సిస్టమ్ వన్ ల్యాక్ వన్ ల్యాక్ ఐటీపీకింగ్ ఆనాడు క్రిటిక్స్ మాట ఎన్నుంటే ఆ లక్ష మందికి ఉద్యోగాలు వచ్చేది కాదు స్వామి ఈరోజు సో ఇట్ టేక్స్ అ అమౌంట్ ఆఫ్ విజన్ అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ ఉంది కనుక మేము చేయగలుగుతున్నాం అంటే ప్రిజనరీకి విజనరీకి చాలా తేడా ఉంటుంది స్వామి ఇప్పుడు విజనరీకి ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం ఎట్లా ముందలు తీసుకెళ్ళాలి తలసరి ఆదాయం ఎట్లా పెంచాలి మీరు ఒకసారి చూడండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనుకుంటా ఆనాడు మెకన్జిన్ తీసుకొచ్చి విజన్ ట్వంటీ ట్వంటీ అని క్రియేట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చాలా మంది ఎగతాలు చేశారు ఈయన విజన్ ట్వంటీ ట్వంటీ అంటున్నాడు ఏమవుతుంది ఈయన ఉంటాడు అప్పటికీ ఇట్లా అనేక మంది ఎగతాలు చేశారు లుకేట్ హైదరాబాద్ టుడే బాస్ కంపేర్ హైదరాబాద్ టు చెన్నై కంపేర్ హైదరాబాద్ టు బెంగళూరు ఈరోజు హైదరాబాద్లో ఇంత వైబ్రెంట్ ఎకో సిస్టమ్ వచ్చిందంటే దానికి కారణం ఆ విజన్ ఐఎస్బీ వచ్చినట్టు కారణం ఆ విజన్ ఔటర్ రింగ్ రోడ్ మీరు చూడండి అది శంషాబాద్ ఎయిర్పోర్ట్ చూడండి ఐ బిలీవ్ ఇట్ ఈస్ ఇండియాస్ బెస్ట్ ఎయిర్పోర్ట్ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి ఆ విజన్ ఉంది కనుకనే వరల్డ్ క్లాస్ ఎయిర్పోర్ట్ క్రియేట్ చేశారు చాలా మంది అన్నారు ఐదు వేల ఎకరాలు అవసరమా ఎయిర్పోర్ట్ కానీ ఈరోజు చూడండి దట్ సింగిల్ ఎయిర్పోర్ట్ ఈస్ క్రియేటింగ్ ట్వెల్వ్ పర్సెంట్ ఎకనామిక్ యాక్టివిటీ ఫర్ తెలంగాణ ట్వెల్వ్ పర్సెంట్ బాస్ సింగిల్ ఎయిర్పోర్ట్ దట్ ఇట్ రిక్వైర్స్ విజన్ ప్రిజనరీ ఏం ఆలోచిస్తాడు వచ్చింది ఎట్ట చెడగొట్టాలి ఉన్న పరిశ్రమలు ఎట్ట తరమేయాలి కంప్యూటర్ అన్నం పెడుతుందా అని అడుగుతారు డేటా సెంటర్స్ ఏదో అయిపోతుంది అంటారు ఇప్పుడు వాళ్ళు అదే చెప్తున్నారు కదా చెట్లు రావు వేడి ఎక్కువ చేస్తుంది అసలు వీళ్ళందరికీ ఏంటంటే ఉన్న పరిశ్రమల్ని ఎట్లా పంపించేసేయాలి ఎలా లోకల్ ఇష్యూలు క్రియేట్ చేయాలి వాళ్ళు అహర్నిసలు ప్రయత్నిస్తున్నారు వాళ్ళే పిల్స్ కూడా వాళ్ళు వేయించారు టీసీఎస్ పైన కాగ్జీ కాగ్నిసెంట్ మేము భూములు ఇస్తే దానిపైన పిల్లు వేయించింది వైకాప కోట ఏమనేది ముఠకలేసింది టీసీఎస్ కాగ్నసింట్కి ఇస్తే మీకు మీకేంటే ఆ ప్రాబ్లం అని అడిగారు వాళ్ళు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు వాట్ ఈస్ యువర్ ప్రాబ్లం అని వాళ్ళు ప్రశ్నించారు అంటే అంత బోల్డ్గా మేము వెళ్తున్నాం సో దట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ అ ప్రిజనరీ అండ్ అ విజనరీ అది తేడా నవంబర్లో లో ఆ అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయి నవంబర్ మాసంలో ఆ అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయి బస్ ఏ ఒక్క పెట్టుబడులను కూడా మేము వదిలేసుకునే సిద్ధంగా లేము ఎవ్రీ రూపీ మ్యాటర్స్ ఎవ్రీ ఇన్వెస్ట్మెంట్ మ్యాటర్స్ బస్ ఇదే మనుషుల మాట ఉంటే నేను ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని ఉంటే ఐఎస్బీ వచ్చేది కాదు అంత ల్యాండ్ అవసరం ఐఎస్బీ అనే ఇప్పుడు చూడండి ద కైండ్ ఆఫ్ ఎకనామిక్ ఆక్టివిటీ దట్ ఐఎస్బీ డస్ టేక్స్ అ సర్టన్ అమౌంట్ ఆఫ్ విజన్ బస్ సో వీఆర్ నాట్ విలింగ్ టు లూజ్ యూన్ వన్ ఇన్వెస్ట్మెంట్ నేను ఒక ఇన్వెస్ట్మెంట్ పక్క రాష్ట్రానికి వెళ్తుంది ఎక్కడ మన దగ్గర స్లో అయిందని నాకు ఇంపడితే నేనే ఫోన్ చేసి సారీ బాస్ అయింది ఎక్కడ జరిగిందో వీల్ కరెక్ట్ ఇమీడియట్గా మేము ముందే తీసుకెళ్తాం యూఆర్ నాట్ టేకింగ్ ఎనీథింగ్ లైట్ బికాస్ ఓవరాల్ ఎకో సిస్టమ్ అనేది చాలా అవసరం ఇట్ ఇస్ నాట్ జస్ట్ అబౌట్ వన్ కంపెనీ వన్ ఇన్వెస్ట్మెంట్ ఓవరాల్ ఎక్కో సిస్టమ్ అందుకే చెప్పా వర్టికల్ హారిజాంటల్ ఇంటిగ్రేషన్ అవుతేనే ఒక వైబ్రెన్సీ వస్తుంది అప్పుడే టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ డాలర్ ఎకామీ మనం క్రియేట్ చేయగలుగుతాం అన్నీ నవంబర్లో నవంబర్లో మంచి న్యూస్ ఇస్తానని చెప్పే కదా ప్లీజ్ Oh, thank you. Uh, see, if you look at it, uh, as soon as this, uh, this government won the elections in 2024, we've been aggressively scouting for investments. We heard that Google is looking uh, in this region, as in South Asia, to look at a large investment in the data center ecosystem. And when this came about, I personally reached out to them. I invited the leadership team to come to Vishakapatnam. So we did a very hush-hush meeting in Vishakapatnam where I hosted them for lunch. I personally drove the leadership to the hills. I showed them where the data center will actually come about. After that, a follow-up visit for, by me to uh, the Google uh, Cloud office uh, in the Bay Area. Exactly a month later, they came and they had a meeting with the Honorable Chief Minister where we pro.